నిత్యం పద్మాలయాం దేవీం.
Now let us understand easily by this project.
ప్రయోగాల ద్వారా పెద్ద మార్పులు తీసుకొని వచ్చారు.
పోతున్నాయి. మరి ఆ సమస్య చాలా.
With busy life. If they want to.
చదివితే నాకు మన ఎమ్మెల్యే గారు గుర్తుకొస్తారు.
రైట్, జాओ.
And vigor due due to ball the farmers and human beings are keeping
current ఉంటుంది లేదు దానికి, దీనికి కాదు దానికి, దీనికి లేదు చూసినాం. ఇది బేరింగ్ మీద నడుస్తున్నారా బాబు? మీ అందరికంటే ఎక్కువ నాకు నాలెడ్జ్ ఉంది. ఒకటి పవరు, పవర్ ఉంటే మనం అన్నీ సాధించినట్టు అయితే ఉంది. ప్రతి ఒక్కటి పవర్ ఉంటే మనం అన్నీ చేసుకో విధానాలు వచ్చినాయి. ఆ పవర్ని కేవలం కోలుతోనే అయితే మన కోల్ సెకండ్ ఫేజ్కి పోయినాం, పై ఎంత తీసేసినాం, లోపలికి పోతూ ఉన్నాం, కోల్ తగ్గుతూ ఉంటుంది. ఎక్కడ టెక్నాలజీ వాటర్తో, వాటర్ దగ్గర అంతటి వస్తలేవు, సోలార్ సిస్టంలో వస్తలేవు వాటర్. కాబట్టి సోలార్ని ఇంప్రూవ్ చేసుకోవటానికి ఏ విధంగా ఉపయోగపడాలి అని ఈ ఇంత చిన్న క్లాసులలో కనీసం అంత అవగాహన వచ్చిన దానికి వాళ్ళకు కూడా thanks చెప్తా ఉన్నాను పిల్లలకు. ఈ చిన్న ఆలోచనలనే దానికి ఇంకా కొద్దిగా యాడ్ అయితే తప్పనిసరిగా మనందరికీ భవిష్యత్తు వాళ్ళకు ఉపయోగపడుతుంది, మనందరికి ఉపయోగపడుతుంది. ఏదో మనం సైన్స్ ఫేర్లు పెట్టినాం, గవర్నమెంట్ పెట్టుకున్నది మనం పెట్టినామని కాదు. ఎస్, గవర్నమెంట్ ఎందుకు ఖర్చు పెడుతూ ఉన్నాము? మన విద్యార్థులకు అవగాహన కల్పించాలి. ఆ అవగాహనతో మనందరం ప్రయోగాలు కావాలి అన్న ఉద్దేశంతో పెడతా ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా మరి అదేంది ఆ బెల్ట్ది ట్రెడ్మిల్ ట్రెడ్మిల్ పోలీసు వాళ్ళకి చెప్పి మనమని ఇద్దాం, ఒక పది సెట్లు ఇప్పిర్రు. పోతే అరవై వేలు కానీ ఆరు ఆరు వేలకు ఒకటి అయితే పది ఇప్పిస్తే అరవై వేలు పోతాయి. వాళ్ళకి వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు మనకు. ఇస్తారా ఎవరు మాకు? మీరు?
గవర్నమెంట్ తరఫున పదివేల రూపాయలు ఆల్రెడీ మీ అకౌంట్లో పడ్డాయి, డైరెక్ట్లీ స్టూడెంట్ అకౌంట్లో పడుతున్నాయి సార్. సో వాళ్ళని ఎంకరేజ్ చేసేటందుకు గవర్నమెంట్ సైడ్ నుండి పదివేల రూపాయలు పడుతున్నాయి. చాలా యాక్టివ్గా వర్క్ చేసి పార్టిసిపేట్ చేశారు. బట్ ఈ పార్టిసిపేషన్ లోపల ఒక అబ్జర్వేషన్ ఏంటంటే, గవర్నమెంట్ స్కూల్ నుండి వచ్చిన వాళ్ళు నూట రెండు మంది అయితే ప్రైవేట్ స్కూల్ నుండి పదిహేడు మంది వచ్చారు. పదిహేడు.